గిరిజనులకు ఆల్రెడీ పట్టాలు ఇచ్చుకున్నాం, వాళ్ళకు రైతు బంధు కూడా వస్తూ ఉన్నది. ఇప్పటిదాకా రాజుగారు మాట్లాడుతూ గిరిజనేతరులకు సంబంధించిన అంశం మీద చెప్పారు. దానిపైన నాకు సంపూర్ణమైన అవగాహన మీ ద్వారా నేర్చుకున్నాను. అసెంబ్లీలో గిరిజనేతరుల సమస్యలు, గిరిజనుల సమస్యలు, పోడుపై ఆధారపడ్డటువంటి ఈ చిన్న జీవుల సమస్యలు ఎట్లా ఉంటాయో, ఎట్లా ఇబ్బందులు ఉన్నాయో, గతంలో కేసీఆర్ గారు మొన్న పట్టాలు ఇచ్చారు. గతంలో కూడా కొంతమందికి పట్టాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయో ప్రతిదీ అసెంబ్లీ వేదికగా మీ గొంతులు వినిపించినటువంటి మీ బిడ్డను. నేను తప్ప పోడు రైతుల సమస్యలను, నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి పోడు రైతుల సమస్యలను మరొక ఎమ్మెల్యే ఎవరు మాట్లాడలేరు, నాకంటే ముందోళ్ళు కానీ ఇప్పటోళ్ళు కానీ. మొన్న మాట్లాడిండు కొత్తగా గెలిచిన ఆయనే, మీరందరూ చూసే ఉంటారు, రాజుగారు చూసినా బోర్లు వేసుకోవడానికి ఫారెస్ట్ అధికారులు సహకరిస్తలేరు, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి అసెంబ్లీలో నోరిప్పారు. దానివల్ల ఏమవుతుంది? మనందరికీ అనుభవాలు ఉన్నాయి కదా, అదొక కంప్లైంట్ అవుతుంది. ఫారెస్ట్ వాళ్ళ మీద అసెంబ్లీలో మాట్లాడితే నేను అసలే రూల్ అయినా వేసుకొని అంటారు. మనం ఉన్నప్పుడు బోర్లు వేసుకొని లేదా, వేసిందా లేదా? మనం ఇక్కడిక్కడ మాట్లాడుకోవాల్సిన అంశాలు ఇవన్నీ. మన మధ్య ఒక అవగాహనతో పోవాలి, వాళ్ళ మధ్య మన మధ్య. ఇక పంచాయతీ పెట్టుకుందాం అంటే మనంతా పంచాయతీ పెట్టుకుంటారు కూడా లేరు. గీత గీసిన తర్వాత వాళ్ళు దాటేది కూడా లేదు. అయితే మీ అందరికీ తెలవాలి, తెలుసు కూడా మీకు. గిరిజనులకు ఆల్రెడీ 1 ఆఫ్ 70 పరిధిలో ROFR చట్టం కేంద్ర ప్రభుత్వమే ఇచ్చిన చట్టం ఏదైతుందో దాన్ని అనుసరించి కేసీఆర్ గారు పట్టాలు ఇచ్చారు.